Hi hello welcome to ninety nine T V. ఈ రోజు మనం మాదాపూర్ లో ఉన్న రామేశ్వరం కెఫీలో ఉన్నాం. ఇక్కడ rameshwaram cafe అంటే చాలా పాపులర్ అయింది. బెంగళూరులో ఉండేది యాక్చువల్లీ. ఇది రీసెంట్ గా మాదాపూర్ లో అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉంటాయి, దాని క్వాంటిటీ క్వాలిటీ ఎలా ఉండిద్దో అడిగి తెలుసుకుందాం. సో ఇప్పుడైతే మనం రామేశ్వరం కిచెన్ లోకి అయితే వచ్చేసాము. ఇదైతే ఇడ్లీ స్టీమర్ అంట. ఇది వచ్చేసి ఇడ్లీలు అయితే ఇక్కడ ఎలా ప్రిపేర్ చేస్తున్నామో చూద్దాము. ఆ ఇడ్లీలు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో అలా తీసి అలా వేడి వేడిగా ఇస్తారు. ఎప్పటికప్పుడు అయితే ఇక్కడ రెడీ చేస్తారనమాట. బాగుంది కదా చూడటానికి. నెక్స్ట్ ఇది కూడా వచ్చేసి చూడండి, ఇది ఎంత పెద్దగా ఉన్నాయో. వాళ్ళైతే ఇలా ప్లేట్లో వేసే ప్లేట్లు కూడా చూడటానికి అయితే చాలా బాగున్నాయి. ఎవరైతే ఆర్డర్ చేస్తారో వాళ్ళకి వేడి వేడిగా తీసి అప్పటికప్పుడే ఇస్తారు. ఇక్కడైతే ఎంత మెత్తగా ఉందో ఇడ్లీ చూడటానికి మాత్రం బాగా చాలా అయితే చాలా బాగుంది ఇడ్లీ. ఇదైతే గీ పొడి ఇడ్లీ అంట. చూడండి వీళ్ళైతే ఎలా ప్రిపేర్ చేస్తున్నారో. ఇడ్లీ మీద గీ పొడి అంటారంట దాన్ని. చాలా బాగా వేస్తున్నారు. దాని మీద నెయ్యి అనుకుంటా, అది నెయ్యి మనకి అబ్బా ఎలా వేస్తున్నారో చూడండి, అసలు నెయ్యి మామూలుగా లేదు. ఇలా తీస్తే ఫస్ట్ నెయ్యి వచ్చేలా ఉంది మనకి. చూడటాకైతే చాలా బాగుంది కదా. సో ఇదైతే బటర్ ఇడ్లీ అంట. బటర్ వేసి వాళ్ళకి రాస్తున్నారు. మనకి పిజ్జా ఏ టైప్ లో చేస్తారో ఇడ్లీ నా టైప్ లో చేస్తున్నారు బటర్ వేసి. సో ఇక్కడ చూస్తే మినీ ఇడ్లీలు, చిట్టి ఇడ్లీలు అంటాం మనం అయితే, వీళ్ళైతే మినీ ఇడ్లీలు అంటారంట. చూద్దాము, అదొకసారి ఓపెన్ చేయండి. సో చూసాం కదా చిట్టి చిట్టి ఇడ్లీలు. మనకైతే టెన్ ఇస్తారు, ఇక్కడ ఎన్ని ఇస్తారో తెలీదు. దేనికి దానికైతే సపరేట్ గా ఉంటే ఒక చిన్న కిచెన్ లాగా. ఇక్కడైతే పూరి అను వడ చేస్తారంట. ఇక్కడ ఐటమ్స్ పూరి చేస్తున్నారు, మేకింగ్ చేస్తున్నారు. ఎలా చేస్తున్నారో చూద్దాము. ఇది అన్నమాట పూరి. మనకి బయట కూడా పూరి ఇలాగే పొంగి ఉండేది కాబట్టి పూరి ఇలాగే ఉంది మరి. ఓకే చూద్దాం, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం మనం. నెక్స్ట్ వచ్చేస్తే ఇక్కడ దోశ. దోశ అంటే అందరికి ఇష్టమే కదా. చూడండి వేసా ఎంత ప్లెయిన్ గా ఉన్నాయో. ఇప్పుడు వాళ్ళు దోశ వేస్తున్నారు, చూద్దాము ఇప్పుడు దోశ ఎలా ప్రిపేర్ చేస్తారో ఏంటో. ఇంట్లో మనం ఎలా వేసుకుంటామో దోశ స్పెషల్ గా చెప్పవసరం లేదు, ఇక్కడ కూడా అలాగే వేస్తున్నారు. ఒకే టైంలో ఒక పది వేసేసేలాగా ఉన్నారు ఇల్లు. గీ పొడి అంట, ప్లెయిన్, ఉల్లి. ఓకే మనకు తెలిసిందే కదా దోశలో చాలా రకాలు ఉంటాయి. సో ఇదైతే మనం చూసామంటే నెయ్యి దోశ అంట. బా ఎలా పోస్తున్నారో చూసారా నెయ్యి. ఆ అట్టుకన్నా నెయ్యి ఎక్కువ ఉన్నట్టుంది మనం చూసుకుంటే. బా భలే చేస్తున్నారు కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది నాకు కూడా.
సో గీ వేసిన తర్వాత దాని మీద అల్లం వెల్లుల్లి, ఎప్పుడు తినలేదు కదా, నేనైతే తినలేదు ఈ ఫ్లేవరు. ఇదేమో గీ పొడి అట్టు మీద వేస్తారంట స్పెషల్ గా. చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంట, అట్టు మీద వేస్తున్నారు స్పెషల్ గా. చూద్దాం నెక్స్ట్ ఏం వేస్తారు. నెయ్యి చూసారా పైకి తేలుతా ఉంది నెయ్యి, అట్టుకన్నా నెయ్యి ఎక్కువ అనిపిస్తుంది ఇక్కడైతే. నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను అవి ఎలా వస్తాయి ఏంటో అని. చూసావా, నేను ఇంట్లో అయితే చేయను, ఇక్కడైతే చేస్తున్నాను వీళ్ళు చూసి. ఓకే, ఇదే ఇది తిప్పమంటున్నాడు కానీ తిరగట్లేదు, మాడిపోతుంది అనుకుంటా, నాకైతే తెలియట్లేదు ఇది ఏమవుతుందా అని. నాకైతే రాదు నిజంగా వేయటం. గీ పొడి దగ్గర ఆలు కర్రీ వేసారు మళ్ళీ, చూద్దాం. కర్రీ వేసిన దాని మీద కూడా గీ పొడి వేస్తున్నారు లాస్ట్ కి. సో మనం అయితే లాస్ట్ టీ కాఫీ దగ్గరికి వచ్చేసాం. టీ కాఫీ ఎలా తయారు చేస్తారు? టీ అంటే చాలా మంది ఇష్టపడతారు, నేను కూడా, నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం tea. Filter coffee, filter coffee కూడా చాలా మంది ఎక్కువ తాగుతూ ఉంటారు. సో చూద్దాం. సో ఇక్కడైతే పాలైతే ఉన్నాయి, చిక్కగా ఉన్నాయి పాలు చూడటానికి మనం చూసుకోవచ్చు. సో ఫస్ట్ టీ పొడి వేసిన తర్వాత పాలు పోస్తున్నారు, చూద్దాం. ఫిల్టర్ కాఫీ ఫస్ట్ అయితే ఇదిగోండి, ఇది ప్రిపేర్ చేస్తారు, తర్వాత దాంట్లో పాలైతే పోస్తారు. ఓకే, నేను కూడా నేసేసుకుంటా, నేను కూడా ఒకటి పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఓకే, పోసేస్తున్నాను. నా మీద పడతాయేమో నాకు భయం వేస్తుంది. ఓ నేను కూడా అయితే పోసేసాను. చూద్దాం ఇది ఎవరైనా తాగుతారో లేదా నేనే తాగాల్సి వచ్చిద్దో అనేసి. ఇదిగోండి నేను తయారు చేసింది ఇది. బాగున్నాయి కదా చూడటానికి. అలా లేపాలంట, కాలుతీయమని భయం వేస్తుంది అలా లేపితే. మనమైతే తిరగొట్టుకోవచ్చు, అందుకే ఈ గిన్నె అయితే ఇస్తున్నారు ఇలాగా. తిరగొట్టుకుంటే బాగా తిరిగిద్ది కదా, బాగుండిద్ది చూడటానికి. ఇదిగోండి, ఇది ఇచ్చేద్దాం, వాళ్ళది మంది కాదు. సో ఇక్కడ ఉన్నారు కస్టమర్స్ కి ఎలా ఇస్తారో ఇక్కడ సర్వెంట్లు అయితే చాలా మంది ఉన్నారు చూడటానికి. వాళ్ళు ఏదేదైతే ఆర్డర్ చేస్తారో అది ప్రతి ఒక్కటి ఇక్కడ నుంచే వెళ్ళిద్ది. చూడండి ఇక్కడ కర్రీస్ కానీ అక్కడి నుంచి అయితే ఐటమ్ అయితే వస్తది, ఇక్కడ నుంచి కర్రీస్ చట్నీస్ మొత్తం ఉంటాయి. ఇక్కడైతే చట్నీస్ అయితే ఉన్నాయి. ఇది పుదీనా చట్నీ, పుదీనా చట్నీ మనకు తెలిసిందే కదా, శనగుళ్ళు చట్నీ, రకరకాల చట్నీస్ అయితే ఉన్నాయి.
ఆ దోశలు ఏదైతే ఉన్నాయో అది గార్నిష్ చేసి ఇస్తారు అనుకుంటా, ఇక్కడ ఉన్నాయి. ఇది వచ్చేసి హల్వా, ఇది రామేశ్వరంకి స్పెషల్ అన్నమాట ఈ హల్వా. బెంగళూరులో మనకు తెలిసిందే, మీరు చాలా వీడియోస్ లో చూసుంటారు. నాకు కూడా ఇక్కడైతే కస్టమర్స్ కి ఇవ్వాలని ఉంది, నేను కూడా చేస్తాను, నేను కూడా ఒకటి పెట్టేద్దాం అనుకుంటున్నా. సో ఇది చూస్తే మనం వడ సర్వ్ చేద్దాం ఎవరికైనా. రెండు వడలు తీసుకున్నా నేను. నెక్స్ట్ ఇది పుదీనా చట్నీ, సో వేద్దాం. సో కస్టమర్స్కి ఇచ్చేద్దాం. కానీ డబ్బులు అయితే నాకైతే రావండి, వాళ్ళకే వెళ్ళిపోతే. సో నెక్స్ట్ మనం కుకింగ్ ఏరియాలోకి వెళ్దాం రండి. కుకింగ్ బాగా చేసేస్తున్నారు, స్మెల్ అయితే బయటకు వచ్చేస్తుంది అక్కడికి. ఇక్కడ చూస్తే టమాటా ముక్కలు ఇవి, ఇదిగోండి టమాటా ముక్కలు అండ్ క్యాప్సికమ్, the onions ఇలా ఉన్నాయి, కట్ చేసి పెట్టేశారు వాళ్ళు ప్రిపేర్ చేసుకోవటానికి. నెక్స్ట్ ఇక్కడైతే వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. సో చూద్దాము ఈ ఐటమ్ ఏంటిదో. చట్నీ, చట్నీ అంట, రెడ్ చిల్లీ చట్నీ అంట. బాగా చేస్తున్నారు కదా, బాగా తిప్పుతున్నారు. నేను కూడా ట్రై చేస్తాను. ఓ నాకు ఇదే లెగవట్లేదు కదా అసలు, వామ్మో నా వల్ల కాదు అస్సలు లెగవట్లేదు ఇది, ఎంత లేపిందో అని ట్రై చేసిన. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇవి శనగలు, శనగుళ్ళు చట్నీ అనుకుంటా. ఇది కూడా ఒకటి ప్రిపేర్ చేసేసి ఉంచారు అక్కడ. నెక్స్ట్ అయితే ఇక్కడ పల్లీలు అయితే పెట్టారు, పల్లీలు చేస్తున్నారు ఏంటో, ఇవి ఉడకబెడుతున్నారో ఏంటో నాకైతే అర్థం కాలేదు, ఒకసారి చూద్దాం. ఇలా చేస్తున్నారు కాబట్టి Rameshwaram Cafe అంటే ఫుడ్ కి మారు పేరు అని తెలుస్తుంది మనకి. భలే ఉన్నాయి కదా, ఉడకబెట్టి తింటే నిజంగా చాలా బాగుండిద్ది. కట్ చేసుకొని పెట్టారు బీన్స్ అని, క్యారెట్, ఏంటి ఇవి సొరకాయ అనుకుంటా, బాగున్నాయి చూడటానికి. రైస్ బాయిలర్ అయిద్దంట, మిషన్ అంట ఇది అయితే. చూడండి వామో ఎంత పెద్దగా ఉన్నాయో, వాటర్ అయితే పొంగుతున్నాయి. మనం ఇక్కడ చూసుకుంటే ఇవి యాలక్కాయలు, యాలక్కాయలు మసాలాలు సంబంధించినవి అన్ని ఉన్నాయి. ఇదిగోండి ఇవి చూస్తే మిరియాలు ఘాటుగా ఉంటాయి, పుదీనా, దాల్చిన చెక్క అన్ని ఉన్నాయి. రకరకాల పౌడర్స్ అయితే ఉన్నాయి ఇందులో. ఇదిగోండి పౌడర్స్, కారం అని, మసాలా కారము, మొత్తం ఇక్కడ ఐటమ్స్ అయితే కారంకి సంబంధించి ఉన్నాయి, మసాలా దినుసులు ఓన్లీ ఇవైతే మాత్రం. సో ఇప్పుడు వరకు అయితే వాళ్ళు ఎలా ప్రిపేర్ చేశారు ఏంటని మొత్తం మనం చూసాము. ఎలాంటి ఐటమ్స్ చేశారో ఏంటో ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాము. నేను టేస్ట్ చేయాలనుకుంటున్నా ఖచ్చితంగా, సో చూద్దాం రండి.
సో ఇన్ని ఐటమ్స్ అయితే పెట్టారు. ఫుడ్ అయితే ఎంత టేస్ట్ ఉండిద్దో మీకు తెలిసిందే Rameshwaram Cafe గురించి. ఇన్ని ఐటమ్స్ నేను తినేయగలనంటారా? చూడండి ఎన్ని ఐటమ్స్ పెట్టారో ఇక్కడ. సో ఫస్ట్ అయితే ఫస్ట్ ఐటమ్ తింటాకి నేనైతే రెడీగా ఉన్నా, నాతో పాటు మీరు కూడా రెడీగా ఉండండి. సో చూసారు కదా, ఇది ఓపెన్ బటర్ దోశ అంట. సో చూద్దాము ఇప్పుడైతే. ఇదైతే పుదీనా చట్నీ, ఇదైనా పీనట్ చట్నీ, ఇదైతే కోకోనట్ చట్నీ అంట. ఫస్ట్ టేస్ట్ అయితే చేస్తా. గీ పౌడర్ అన్నమాట. ఇదైతే చూసారా ఎలా వేసారో దీని మీద. కర్రీ కూడా బంగాళదుంప కర్రీ. నేనైతే పుదీనా పుదీనా చట్నీతో టేస్ట్ చేయాలనుకుంటున్నాను. పుదీనా కొంచెం, పీనట్ కొంచెం, ఇదైతే కోకోనట్ కొంచెం తీసుకున్నాను. మొత్తం చట్నీ ఇలా తీసుకొని అబ్బా సూపర్ ఉందండి అసలు. నిజంగా చెప్పాలంటే తినేసి నాకు చెప్తానండి, సూపర్ ఉంది అసలు. చట్నీలు అయితే అబ్బా చెప్పవసరం లేదు. ఈ కర్రీ కూడా ఏంటో డిఫరెంట్ గా ఉందండి, చాలా బాగుంది. అట్ట అయితే అబ్బా సూపర్ అసలు. ఓపెన్ బటర్ అంట, తింటుంటే బటరే తగులుతుంది నాకైతే. అబ్బా ఎంత బాగుందో. ఇంకో కొంచెం కూడా తినేస్తా నేను. టిఫిన్ టిఫిన్ లానే తినాలిరా, అన్నంలా తినకూడదు అంటారు చూసారా. ఇలాంటివి తినాలి, ఇలాంటివి చూసినప్పుడు అన్నంలా కాకుండా ఇంకెలా తింటారు చెప్పండి. సూపర్ అంటే సూపర్. సో మరి నెక్స్ట్ అయితే మనం వేరే ఐటమ్ కి టేస్ట్ చేద్దాకి వెళ్దాం. ఇవైతే ఏంటో బాల్స్ లో అనిపిస్తున్నాయి నాకు. చిన్నప్పుడు అయితే నేను క్రికెట్ ఆడుకున్నాను. ఆడపిల్ల మీరెందుకు ఆడారంటారేమో, నాకు ఇంట్రెస్ట్ క్రికెట్ అయితే. దీని పేరు వచ్చేసి ఏదో చెప్పారండి, ఆ పద్దు బోండా అంట ఇవి. ఆ మనం అయితే ఇలా ఎప్పుడు పిలం కదా, మేబీ ఇది బెంగళూరు సైడ్ ఫేమస్ అనుకుంటా. బాగున్నాయి కదా చూడటానికి, బాల్స్ లాగా గుండ్రంగా ఉన్నాయి చూడండి, మీరు చూసుకోవచ్చు ఇలా. ఓకే, ఇది కూడా టేస్ట్ చేసేయాలి, బాగా వేడిగా ఉంది. వేడి మీద తింటే ఇంకా ఫుడ్ టేస్ట్ తెలిసిద్ది అంటారు కదా. ఓకే చూద్దాం ఇది ఎలా ఉందో. బా సూపర్ ఉంది. ఇదైతే ఫ్లేవర్ అయితే నాకు బాగా నచ్చింది. ఉల్లి చూసారా, పుదీనా, ఉల్లి, ఆనియన్స్ బాగా కనిపిస్తున్నాయి, బాగుంది. వేరే ఫ్లేవర్ ఏదో తగులుతుందండి, ఏంటో మాత్రం నాకు తెలియట్లేదు. ఐటమ్స్ అయితే సూపర్ ఉన్నాయండి, నైస్. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనం ఫుడ్ బటర్ దోశ అంట ఇది. చూద్దాము దీని టేస్ట్ ఎలా ఉందో. చూసారా, బటరే తగులుతుంది నాకు. ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది, తినేస్తున్నా.
మాటలు రావట్లేదు ఇది తిన్న తర్వాత. దీంట్లో కర్రీ కూడా ఒకటి పెట్టారండి, సూపర్. పుదీనాతో ఓన్లీ ఇక్కడ మూడు చట్నీలు ఉన్నాయి కదా, పుదీనా ఒకటి తీసుకున్నాను. వావ్ బాగుంది. అట్లోకి ఏదో కర్రీ కూడా ఇచ్చారండి వీళ్ళు. ఈ మధ్య అందరూ అట్లలోకి కర్రీస్ కూడా వాడేస్తున్నారు, దాంతో కూడా టేస్ట్ చేద్దాం. సూపర్ ఉంది ఇది కూడా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఐటమ్ వచ్చేసి గీ పొడి ఇడ్లీ. నాకైతే ఇడ్లీ అంటే చాలా ఇష్టము. సో ఇక్కడ చూసుకుంటే అంతా నెయ్యి అసలు ఎలా వేసారో చూసుకోండి. ఇక్కడ వా అసలు ఖాళీ లేకుండా వేసేసారు, పొడి కూడా అలాగే ఉంది. ఇక్కడైతే మూడు రకాల చట్నీస్ అయితే పెట్టారు. ఒక్కో చట్నీతో నేనైతే టేస్ట్ చేయటానికి రెడీగా ఉన్నాను. నాకైతే ఇడ్లీ అయితే బాగా ఇష్టం అండి. ఇదేం చట్నీ? పీనట్ చట్నీ అండి ఇదైతే. సో దీంతో తిందాం ఫస్ట్. సూపర్ ఉందండి అసలు ఇది. నెక్స్ట్ ఒక ఐటమ్ ఇచ్చారండి, స్వీట్ ఐటమ్ ఇది. చూద్దాము, దీని సంగతి కూడా చూడాలి కదా. టేస్ట్ అయితే అన్ని బాగున్నాయి కదా. ఇదేంటో ఆరెంజ్ కలర్ లో డిఫరెంట్ గా ఉందండి. మరి ఇది ఏం స్వీటో గానీ చూసారా, పైన బాదం పప్పు, బా సూపర్ ఉంది చూడటాకే. ఏంటిదంటారంట ఇది, దీన్ని ఏమంటారు అసలు? దీని మీద నేను పరిశోధన చేయాల్సిందే. ఇది అసలు ఏంటో కూడా నాకు తెలియట్లేదు, మీకేమైనా తెలిస్తే చెప్పండి నాకు. సో నేనైతే తినేయాల్సిందే ఫస్ట్. నేను టేస్ట్ చేసి మీకు చెప్తానండి, ఇదేంటో నేనే కనుక్కుంటా ఫస్ట్. సో చూసారు కదా, బాగుంది. కానీ ఇదైతే వేరే ఫ్లేవర్ అయితే వస్తుందండి తింటుంటే. బాగుంది. ఇదేంటో నేను కనిపెట్టేసా, క్యారెట్ హల్వా అండి ఇది. సూపర్ ఉంది ఇదైతే. ఒకసారి వచ్చి Rameshwaram Cafe, అబ్బా ఇది ఎంత ఫేమస్ నేను స్పెషల్లీ చెప్పవసరం లేదు మీకు. బెంగళూరులో ఎంత ఫేమస్ మీకు తెలిసిన విషయమే. రీసెంట్ గా అయితే మన హైదరాబాద్ మాదాపూర్లో అయితే స్టార్ట్ చేశారండి. మీరు ఖచ్చితంగా రండి, నేను చెప్పవసరం లేదు రండి అని చాలా మంది వస్తా ఉంటారు. అని రకరకాలుగా ఉన్నాయి, అన్నీ అయితే చాలా బాగున్నాయి అని ఖచ్చితంగా మీరైతే రండి.